Good morning Vestige and good morning all leaders. So ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనకి రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన డే రేపు. మరి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అండ్ మోర్ ఓవర్ ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఎవరైనా కొత్త వాళ్ళకి కానీ ఆల్రెడీ ఈ బిజినెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది, అందరికీ షేర్ చేయండి. సో భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం అంటే ఏంటంటే మనల్ని మనం పరిపాలించుకోవడం, మన భారతీయుల్ని మన భారతీయులు పరిపాల భారతీయులకు నచ్చినట్లు పరిపాలించుకోవడాన్నే ఇండిపెండెన్స్ అంటారు. అంతవరకు మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు, అంటే వాళ్ళ చట్టాలు వాళ్ళే రూపొందించేవారు, వాళ్ళ ఆధ్వర్యంలో మనం నడిచేవాళ్ళం అనమాట. బట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మన రాజ్యాంగాన్ని మనమే నిర్మించుకొని మనల్ని మనమే పరిపాలించుకోవడాన్ని అంటే సింపుల్గా చెప్పాలంటే స్వాతంత్రం అనొచ్చు. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ, అంటే భారతదేశం అంటే ఎవరు? మనుషులు. అందుకే గురజాడ అప్పారావు గారు ఏమంటారంటే, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. సో మరి మనుషులకి స్వాతంత్రం వచ్చిందా? ఒక టెన్ పర్సెంట్ మనుషులకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం అంటే ఏంటంటే నచ్చిన జీవితాన్ని గడపడం, అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరి జీవితాల్లోకి ఇన్వాల్వ్ అవ్వకుండా మనం నచ్చినట్లు నచ్చిన విధంగా మనం బ్రతకడాన్ని స్వాతంత్రం అంటాం. మరి మనకు నచ్చినట్లు నచ్చిన విధంగా హెల్దీగా హ్యాపీగా బ్రతకాలి అంటే మనకి ఆర్థిక స్వాతంత్రం అనేది కావాలి. మరి ఆర్థిక స్వాతంత్రం అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ భారతీయులకైతే రాలేదు. ఎందుకు రాలేదు అంటే భారతీయులు ఎక్కువ జాబ్ జాబ్ పైన ఆధారపడతా ఉంటారు. జాబ్ పైన ఆధారపడిన కూడా మానవులకు లేదా మనకి మనుషులకి ఆర్థిక స్వాతంత్రం అనేది రాదు. సో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి అదనంగా చెయ్యాలి. సింగిల్ ఇన్కమ్ అనేది, ఈ సింగిల్ ఇన్కమ్ వలన నువ్వు డెవలప్ అవ్వవు, నీ ఫ్యామిలీ డెవలప్ అవ్వదు, నీ పిల్లలు డెవలప్ అవ్వరు, దాంతోపాటు ఈ దేశం కూడా డెవలప్ అవ్వదు. అందుకే భారతదేశం డెవలపింగ్ కంట్రీ అన్నారు, బట్ not developed country. నేను చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాను, India is a developing country అనే రాసింది అక్కడ, ఇంక్ ఫామ్, డెవలప్డ్ కంట్రీ అవ్వలేదు. మరి కంట్రీ డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ సిటిజన్స్గా మనం డెవలప్ అవ్వాలి. మనం కంపెనీకి మనం భారతదేశానికి ట్యాక్స్ కట్టే స్థాయికి మనం ఎదిగితే అప్పుడు మనం ఎదిగినట్లు. అంటే నువ్వు ట్యాక్స్ కడితే ప్రతి ఒక్కరూ, భారతదేశంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ట్యాక్స్ కట్టినట్లయితే భారతదేశము ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటుంది. ఏవైనా చేయగలదు భారతదేశం మన కోసం. మీరు కూడా ఇండియన్ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టే స్థాయికి వెళ్ళారు అంటే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు సంపాదించే వాళ్ళని అర్థం. ఎప్పుడైతే మనం ఆర్థికంగా బలంగా ఉంటామో మన దేశం కూడా బలంగా ఉంటుంది. అప్పుడే మనకి నిజమైన స్వాతంత్రం. మరి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను మీ అందరికీ ఇచ్చిన సూచనలు ఏంటంటే, ఆల్రెడీ ఉన్నవాళ్ళు లేదా కొత్తగా ఈ బిజినెస్లోకి రావాలనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సూచన ఏంటంటే, vestige బిజినెస్ని మనస్ఫూర్తిగా ఒక్క త్రీ ఇయర్స్ బలంగా చేయండి. ఆర్థిక స్వాతంత్రం మీకు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చూడండి సార్, మన కంపెనీ ఎంత గొప్పదంటే, మీరు బేసిక్గా ఒక కంపెనీకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ మీరు తీసుకోవాలంటే ఒక ఐదారు లక్షలు కంపెనీకి మీరు కడితే కంపెనీ మీ దగ్గరికి కొన్ని వస్తువుల్ని పంపిస్తుంది. ఆ వస్తువుల్ని మీరు వేరే వాళ్ళకి ఇవ్వడం వలన మీకు కొంత కమిషన్ వస్తుంది. దీన్ని డిస్ట్రిబ్యూషన్ అంటారు. మన కానీ మన vestige కంపెనీలో మనకి డిస్ట్రిబ్యూషన్ ఫ్రీగా ఇస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఎవరికి డబ్బులు పే చేయాల్సిన పని లేదు. దానికి సంబంధించి డిఎల్సిపి సిస్టాన్ని ఏర్పాటు చేసింది. ఆ డిఎల్సిపి సిస్టమ్ ద్వారా ఆ డిఎల్సిపిలో ప్రొడక్ట్లని ఉంచడం వలన, ఆ డిఎల్సిపిలో మీటింగ్స్ని కండక్ట్ చేయడం వలన మనం ఏంటంటే టీమ్స్ని డెవలప్ చేయొచ్చు, మన ప్రొడక్ట్ని ప్రమోట్ చేయొచ్చు, మన బిజినెస్ని మనం ఇంప్రూవ్ డెవలప్ చేసుకోవచ్చు, ఎన్హాన్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఎంతైనా సంపాదించుకోవచ్చు vestige ప్రైవేట్ లిమిటెడ్లో. జాబ్ చేసుకోండి, సిక్స్ తర్వాత ఖాళీగా, మార్నింగ్ టెన్ లోపు ఖాళీగా, ఈవినింగ్ సిక్స్ తర్వాత నైన్ టెన్ వరకు ఫ్రీయే కదా. ఒక two hours, three hours, four hours రోజుకి మీరు రెండు గంటలు కానీ, మూడు గంటలు కానీ, నాలుగు గంటలు కానీ vestige కోసం మీరు పెట్టగలిగితే విదిన్ షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలోనే మీకు ఆర్థిక స్వాతంత్రం పరిచయం అవుతుంది. ఎప్పుడైతే మన ఇన్కమ్ పెరుగుద్దో సో మనం ఫోర్ వీలర్ కొనుక్కోవచ్చు. ఎప్పుడైతే మన ఇన్కమ్ పెరుగుద్దో మన పిల్లల్ని మంచి స్కూల్లో వాళ్ళని చదివించవచ్చు, వాళ్ళకి మంచి ఫుడ్ మనం పెట్టచ్చు, మన పేరెంట్స్ని మనం బాగా చూసుకోవచ్చు, మంచి ఇల్లు కట్టుకోవచ్చు, కుదిరితే వేరే కంట్రీ మనం వెళ్ళొచ్చు, భారతదేశానికి ట్యాక్స్ పే చేయొచ్చు, మనం ఇందులో ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ని ఇవ్వచ్చు. మన ప్రొడక్ట్లు మనం వాడటం వలన మనం చాలా హెల్తీగా ఉండొచ్చు. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి మన కంపెనీలో ఉన్నాయి.
సో ఈ విషయాన్ని మీరు బలంగా కొత్త వాళ్ళకి కానీ మన టీంలో ఉన్న వాళ్ళకి కానీ చెప్పండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను హెచ్చరిస్తున్నాను ఏంటంటే, ఈ బిజినెస్ని నువ్వు ఎలా చేస్తున్నావు? కామెడీగా చేస్తున్నావా, సరదాగా చేస్తున్నావా, లేకపోతే అప్లైన్ ఫోర్స్ వల్ల చేస్తున్నావా, లేకపోతే నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం, నీ పిల్లల కోసం చేస్తున్నావా? ఒక్కసారి నీ నిక్కా పక్కా చేసుకో. ఏదో సూర్య కోసం నువ్వు బిజినెస్ చేయకు, లేదా రంజిత్ సార్ కోసం బిజినెస్ చేయకు, సాయి గారి కోసమో, వినోద్ గారి కోసమో, నాయుడు గారి కోసమో, అనిల్ గారి కోసమో బిజినెస్ చేయకు. నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం చెయ్యి. అప్పుడు పడుద్ది నీకు పెద్ద చిక్కు, అప్పుడు నీ లెవెల్ పెరుగుద్ది. సార్ ఒక రెండు మూడు సంవత్సరాలు సార్ మీరు ఈ బిజినెస్ చేయగలిగితే మూడు వందల సంవత్సరాలకు తగ్గట్టు ఇన్కమ్ ఇవ్వడానికి కంపెనీ రెడీగా ఉంది. రాకపోతే వేరే మ్యాటర్. వచ్చారు, తెలుసుకున్నారు, ఈ కంపెనీ గొప్పతనం ఏంటో తెలుసుకున్నారు, ప్రొడక్ట్ వాల్యూ తెలుసుకున్నారు, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలుసు, ఇందులో ఇన్కమ్ ఎలా వస్తుందో తెలుసు. ఇన్ని తెలిసిన తర్వాత కూడా మీరు డల్గా ఉన్నారు, యాక్టివ్గా లేరు, ఇన్కమ్ కోసం పరిగెట్టట్లేదు అంటే మిమ్మల్ని ఏమనుకోవాలి చెప్పండి? మేము మేము మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మేము మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రోడక్ట్ కావాలంటే ప్రోడక్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, టీమ్ సపోర్ట్ కావాలంటే టీమ్ సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, ఎక్కడికైనా రావాలంటే రావడానికి రెడీగా ఉన్నాం. ఇన్ని మేము చేస్తున్నప్పటికీ కూడా మీరెందుకు బలంగా పనిచేయలేకపోతా ఉన్నారు? మీరు ఎందుకు యాక్టివ్గా పనిచేయలేకపోతా ఉన్నారు? ఆలోచించండి ఒకసారి. సార్ ఇంత అద్భుతమైన అవకాశం మళ్ళీ ఎవరికి రాదు. ఇది మంచి టైం, మనం మంచిగా ఎదగాల్సిన టైం. ఈ టైంలో కొంచెం మీరు ఓ బ్రెయిన్ని ఓపెన్ చేసి జూమ్ మీటింగ్స్కి అటెండ్ అవ్వండి, మీటింగ్స్కి అటెండ్ అవ్వండి. ఒక రెండు మూడు సంవత్సరాలు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న కష్టాలు ఉంటాయి. ఎక్కడుండవు కష్టాలు చెప్పండి? బట్ ఇక్కడ చిన్న చిన్నవి కానీ మీరు ఓర్చుకోగలిగితే పెద్ద పెద్ద లగ్జరీ లైఫ్ మీకు వస్తుంది, మంచి మంచి జీవితం మీకు వస్తుంది. నెలకి రెండు మూడు లక్షలు మీ అకౌంట్లో పడితే లైఫ్ ఎట్లా ఉంటుంది? మీ ఫ్యామిలీతో మీరు కార్ మీద ఎక్కడికైనా వెళ్తే మీ జీవితం ఎట్లా ఉంటుంది? మీరు ఎక్కడికైనా మీటింగ్ చెప్పడానికి వెళ్ళినప్పుడు మీ పైన టీంలో ఉన్న వాళ్ళందరూ పూలు పూలు మీ పైన జల్లితే ఎట్లా ఉంటుంది? ఇవన్నీ కూడా వెస్టేజ్లో ఉన్నాయి. అర్థం చేసుకోండి. పనిని స్పీడప్ స్పీడప్ చేయండి, ఫాలోఅప్ చేయండి, ప్రొడక్ట్లు వాడండి, మీటింగ్స్ చేయండి, మీటింగ్స్ కండక్ట్ చేయండి. ఒక రెండు మూడు సంవత్సరాలు చేయగలిగితే మీకు మీ జీవితం మొత్తం మారే ఒక వండర్ఫుల్ ప్లాట్ఫామ్ ఈ వెస్టేజ్ ప్రైవేట్ లిమిటెడ్. ఎంతోమంది జీవితాలు మారుస్తుంది సార్. సామాన్యులు, చాలా సామాన్యులు ఈరోజు ఎనిమిది లక్షలు, ఏడు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు, పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మనకేమైంది సార్?
ఒక్కసారి ఆలోచించండి. చాలా గొప్ప ఆపర్చునిటీ ఇది, సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. రెండు వేల ఇరవై ఐదు స్వాతంత్రానికల్లా మనకు ఆర్థిక స్వాతంత్రం రావాలి అంటే మనం vestige businessని ప్రాణం పెట్టి చేయాలి, మనస వాచ కర్మ చేయాలి, మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి, ప్రొడక్ట్లు వాడాలి. అప్పుడే కదా మనకి ఒక అద్భుతమైన ఆర్థిక స్వాతంత్రం వస్తుంది. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. Thank you so much and wish you wealth.